పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక. యేసును పునరుద్ధానుడైన ప్రభువుగా ప్రకటిస్తూ పౌలు చెరసాలలో ఉండి రాసిన ఉత్తరాల్లో ఇది ఒకటి. తాను ప్రారంభించని ఒక సంఘానికి, తాను ఎన్నడూ చూడని ఒక విశ్వాసుల గుంపుకు పౌలు రాసిన ఉత్తరం. కొలస్సీ సంఘాన్ని ఆ పట్టణానికి చెందిన ఎపఫ్రా స్థాపించాడు. అతడు పౌలు సహపనివారిలో ఒకడు. ఎపఫ్రా పౌలును జైలులో కలిసి కొలస్సీ సంఘంలో పరిస్థితులు ఎంత బాగా కొనసాగుతున్నాయో వివరించాడు. అయితే అదే సమయంలో కొన్ని సాంస్కృతిక ఒత్తిళ్లు వారిని యేసు నుండి దూరం చేయడానికి చూస్తున్నాయని అతడు చెప్పాడు. కాబట్టి ఎపఫ్రా లేవనెత్తిన ఆ సమస్యకు పరిష్కారం సూచిస్తూ పౌలు ఈ ఉత్తరం రాశాడు. ఆ విధంగా వారిని ప్రోత్సహించి వారు యేసుకు మరింత దగ్గరవ్వాలని అతని ఆశ. ఈ ఉత్తరం నిర్మాణాన్ని, భావప్రసరణను అర్థం చేసుకోవడం చాలా తేలిక. మొదటి భాగం యేసును మహోన్నతుడైన మెస్సయ్యగా వర్ణించింది. ఆ హెచ్చించబడిన యేసు కోసమే తాను జైలులో శ్రమపడుతున్నానని అతడు చెప్పాడు. తరువాత కొలస్సీయుల్ని యేసుకు దూరం చేసే ఆ శోధనల గురించి అతడు చర్చ ప్రారంభించాడు. యేసు పునరుద్ధానం వారి కోసం తెరచి ఉంచిన కొత్త జీవన మార్గం అని అతడు వారికి వివరించాడు. ఈ ఉత్తరం రెండు ప్రార్థనలతో మొదలయింది. కొలస్సీయులు యేసుకు నమ్మకస్తులుగా నిలిచి ఉన్నారని ఎపఫ్రా ద్వారా తెలుసుకున్న పౌలు ముందుగా దేవునికి కృతజ్ఞతలు చెప్పాడు. యేసు చేసిన నూతన సృష్టి ద్వారా కలిగిన నిరీక్షణను బట్టి వారు దేవుని పట్ల, తమ పొరుగువారి పట్ల ప్రేమను చూపిస్తున్నారు. యేసును గూర్చిన జ్ఞానంలో, అవగాహనలో వారు ఎదగాలని వారి కోసం ప్రార్థించాడు. మనం కూడా ఆ విధంగా చేయడానికి సహాయకరంగా పౌలు ఇక్కడ ఒక గీతం రాసి ఉంచాడు. అది మొదటి అధ్యాయమంతటికీ కేంద్రం. పూర్తిగా సిలువ వేయబడి హెచ్చించబడిన మెస్సయ్య గురించిన గీతం. దానిలో రెండు సమాంతరమైన అంశాలను చూడవచ్చు. అది ఆదికాండం, నిర్గమకాండం, కీర్తనలు, సామెతలు గ్రంథాల్లోని భాష వాటి వర్ణనతో నిండి ఉంది. యేసు నిజమైన దేవుని మహిమాస్వరూపం అని అది వర్ణించింది. ఆయనలో దేవుని సంపూర్ణమైన స్వభావం, ఆయన సంకల్పం మానవ రూపంలో ఇమిడి ఉంది. పాత నిబంధన పదజాలంలో వాడినట్టుగా ఆయన ఈ సృష్టి అంతటికీ ఆదిసంభూతుడుగా ఉన్నాడు. నిజమైన సృష్టికర్త దేవుడు అయిన వాని గుర్తింపులో ఆయన పాలుపంపులు కలిగి ఉన్నాడు. సమస్తం అంటే దృశ్యమైనవిగాని అదృశ్యమైనవిగాని, సింహాసనాలైనా ప్రభుత్వాలైనా అన్నీ ఆయన ద్వారా సృష్టించబడ్డాయి. యేసు మెస్సయాలోనే మనం ఈ సృష్టికర్తని, దానికి రాజుని చూడగలం. రెండవ చరణంలో ఆయన ఒక కొత్త సృష్టిని తీసుకువస్తాడని చెబుతున్నాడు. యేసు ప్రజలు అని పిలిచే ఒక కొత్త వ్యవస్థకు ఆయన శిరస్సు. వారంతా ఆయన పునరుద్ధానాన్ని ప్రతిబింబించే ఒక కొత్త మానవాళి. దేవుని మహిమాన్విత దేవాలయ సన్నిధి ఆయనలో నివసిస్తున్నది. యేసు మరణ పునరుద్ధానాల ద్వారానే దేవుడు మానవులను, సకల ఆధ్యాత్మిక శక్తులను, సమస్త సృష్టిని తనతో సమాధానపరుచుకున్నాడు.
ఈ గీతం అద్భుతమైంది. పౌలు ఈ ఉత్తరంలో ముందుకు సాగుతుండగా ఈ గీతం సారాంశాన్ని పౌలు పదే పదే ప్రస్తావించాడు. ఈ గీతంలోని సారాంశం ఏ విధంగా జైలులో తన శ్రమానుభవాన్ని రూపాంతరం చెందిస్తుందో అతడు మొదట వివరించాడు. యేసు పునరుద్ధానుడైన ప్రభువని, అందరికీ రారాజని గ్రీకు, రోమా ప్రపంచంలో ప్రకటించడం వలన అతడు శిక్ష అనుభవిస్తున్నాడు. కాబట్టి తాను పొందే శ్రమలు తన ఓటమికి సూచన కాదని అతడు భావిస్తున్నాడు. అది వాస్తవంగా తాను ఒక ప్రేమ కార్యంలాగా యేసు పొందిన శ్రమల్లో భాగం పంచుకోవడం అని అతని ఉద్దేశం. కాబట్టి అతని కష్టాలు నిజంగా అతని ఆనందానికి కారణాలు. పునరుద్ధానుడైన ఇశ్రాయేలు మెస్సయ ఒక కొత్త బహుళజాతి కుటుంబాన్ని సృష్టిస్తున్నాడనే ఒక ఆశ్చర్యకరమైన వార్తా కారణంగా అతడు జైల్లో ఉన్నాడు. ఏ విధంగా దేవుని మహిమ యేసులో నివసిస్తున్నదో అదేవిధంగా యేసు తన ఈ సార్వత్రిక కుటుంబంలో నివసిస్తున్నాడు. అంటే పౌలు చెబుతున్నట్టుగా మహిమ నిరీక్షణ అయిన మెస్సయ మీ అందరిలో ఉన్నాడు. తరువాత కొలస్సీ విశ్వాసుల్ని యేసు నుండి దూరం చేసే ఆ సంస్కృతీపరమైన ఒత్తిళ్లు ఏమిటో పౌలు చర్చించాడు. ఆధ్యాత్మిక బహుదేవతారాధన చేయవలసిందని, యూదుల ధర్మశాస్త్రాన్ని పాటించాల్సిందని కొలస్సీయులపై ఒత్తిడి కలుగుతూ ఉంది. ఈ కొత్త క్రైస్తవులు మానవ జీవితంలో వివిధ రంగాలకు అధిపతులైన వివిధ రకాల గ్రీకు, రోమా దేవతలను పూజిస్తూ ఉన్న వాతావరణంలో పెరిగినవారు. చాలామంది వారు పూజించదగిన అనేక మంది దేవుళ్లలో యేసు కూడా ఒకడని భావించారు. అదే సమయంలో యూదు క్రైస్తవులు కూడా ధర్మశాస్త్రంలో ఉన్న నియమాలు అన్నింటినీ పాటిస్తేనే వారు నిజంగా మెస్సయాను అనుసరిస్తున్నట్టు అని చెబుతూ వారిపై తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చారు. వారిలో ప్రత్యేకంగా కోషేర్ ఆహారాన్ని తినడం, పవిత్ర దినాలను, సున్నతి ఆచారాన్ని పాటించడం అనే వాటిని పౌలు పేర్కొన్నాడు. ఇది గలతీయులకు రాసిన ఉత్తరంలో పౌలు చర్చించిన సమస్యలాగే ఉంది. పౌలు దృష్టిలో ఈ రెండు అంశాల్లో దేనికి లోబడినా అది మన విశ్వాసంలో రాజీపడడమే అవుతుంది. దాని అర్థం యేసు ఎవరో, ఆయన వారి కోసం ఏమి చేశాడో అని గ్రహించడంలో వారు ఓటమి చెందినట్టే. కొలస్సీయులు ఒకప్పుడు ఆత్మ సంబంధమైన శక్తులకు, పంచభూతాలకు భయపడుతూ జీవించేవారు. అయితే యేసు తన మరణ పునరుద్ధానాల ద్వారా వాటిపై విజయం సాధించాడు. వాటి విషయంలో కొలస్సీయులు ఏ విధంగానూ సంబంధం కలిగి ఉండవలసిన అవసరం లేదు. అదేవిధంగా మనందరి తరపున యేసు మానవుని స్వార్థ హృదయాన్ని మార్చే శక్తి ఎన్నడూ లేని ధర్మశాస్త్రంలోని నియమాలను, విధులను సంపూర్ణంగా నెరవేర్చాడు. కాబట్టి యేసు తన జీవంతో, మరణ పునరుద్ధానాలతో చేయలేని కార్యమేమీ లేదు. ధర్మశాస్త్ర నియమాలను పాటించడం ద్వారా వాటిని బలపరచాల్సిన అవసరం లేదు. ధర్మశాస్త్ర నియమాలన్నింటి నెరవేర్పు యేసులోనే వాస్తవ రూపం దాల్చింది.
ధర్మశాస్త్రానికి బదులుగా యేసు అనుచరులను మార్చడానికి ఆయన పునరుద్ధాన శక్తి ఉంది. దీనినే ఇప్పుడు పౌలు వివరించబోతున్నాడు. యేసును వెంబడించడం అంటే ఆయన కొత్త సమాజంలో చేరడం. ఎందుకంటే వారి జీవితాలు ఇప్పుడు పునరుద్ధానుడైన యేసు జీవంతో కలపబడ్డాయి. అందుకే తమ మనస్సులను పైనున్న వాటిమీద నిలుపుకోమని పౌలు కొలస్సీయుల్ని సవాలు చేశాడు. ఎందుకంటే అక్కడ యేసు దేవుని కుడిపక్కన కూర్చుని ఏలుతున్నాడు. మనం ఏ విధంగా ఒక రోజున ఈ భూమిని విడిచి పరలోకానికి వెళ్తాము అనే విషయాన్ని పౌలు ఇక్కడ సూచించడం లేదు. కానీ పరలోకం అనేది యేసు ఇప్పుడు ఈ సృష్టి అంతటినీ ఏలుతూ ఉన్న ఒక పారమార్థిక ప్రదేశం. అక్కడ్నుండి ఆయన ఒకరోజు ఇక్కడికి తిరిగి వచ్చి సమస్తాన్ని మార్చివేస్తాడు. లేక మీ జీవం అయిన యేసు ప్రత్యక్షం అయినప్పుడు మీరు కూడా ఆయనతో మహిమలో ప్రత్యక్షం అవుతారని పౌలు చెబుతున్నాడు. కాబట్టి పౌలు వారిని భవిష్యత్తులో ఏమైతే కానున్నారో దానిని ఇప్పుడు ఈ ప్రస్తుతంలో జీవించి చూపమని సవాలు చేస్తున్నాడు. గత కాలంలో లైంగిక దుర్నీతి, ఎదుటివారిని నాశనం చేసే బూతు సంభాషణలతో నిండిన వారి పాత స్వభావాన్ని వారికి గుర్తుచేశాడు. క్రైస్తవునికైతే ఈ పాత స్వభావం యేసుతో కూడా మరణించి దాని స్థానంలో ఆయన కొత్త స్వభావం వచ్చింది. కనికరం, దాతృత్వం, క్షమాపణ, ప్రేమ అనేవి దాని ప్రధాన లక్షణాలు. ఈ కొత్త స్వభావం ఈ లోకంలోని జాతి, సామాజిక కట్టుబాట్లను అధిగమించి ఎక్కడైతే గ్రీకులు, యూదులు, సున్నతి పొందినవారు, పొందనివారు, బానిసలు, స్వతంత్రులు అనే భేదాలు లేకుండా మెస్సయ్యే సమస్తాన్ని నింపి అందరిలో ఉండే ఒక లోకాన్ని సృష్టించింది. దీనిని పౌలు ఆచరణాత్మకంగా వివరించాడు. మొదటి శతాబ్దంలో ఒక రోమా కుటుంబం ఎలా ఉండి ఉంటుందో అతడు ఇక్కడ వర్ణించాడు. అది పూర్తిగా ఒక పురుషుడు లేక కుటుంబ నాయకుడు తన భార్యపైన, పిల్లలపైన, బానిసలపైన సంపూర్ణమైన అధికారం చలాయించే కుటుంబ వ్యవస్థ. అయితే ఒక క్రైస్తవ కుటుంబంలో అలా కాదు. ఇక్కడ పునరుద్ధానుడైన యేసు నిజమైన ప్రభువు. కాబట్టి ప్రభువులో భార్య తన భర్త తన పట్ల బాధ్యత వహించేందుకు అనుమతిస్తుంది. అలాగే భర్త తన భార్యను ప్రేమించి తనకంటే ఎక్కువగా ఆమె బాగోగులు చూసుకోవడం ద్వారా యేసుకు విధేయుడిగా ఉంటాడు. ఒక కుటుంబంలో ప్రభువుగా యేసు ఉన్నప్పుడు పిల్లలు వస్తువుల్లాగా ఉండరు. వారు పరిణితి చెందేవారుగా, ఇతరులను గౌరవించేవారుగా ఉంటారు. తల్లిదండ్రులు తమ పిల్లలను ఓపికతో, జ్ఞానయుక్తంగా పెంచాలి. దాసులుగా ఉన్న క్రైస్తవులు వారి యజమానులను పూర్తిగా గౌరవించాలి. ఎందుకంటే వారి నిజమైన యజమాని యేసు మాత్రమే.
తమ కింద దాసులు ఉన్న క్రైస్తవ యజమానులు ఆ దాసులు తమ ఆస్తి కాదని గ్రహించాలి. వారిని యేసు శరీరంలో సాటి అవయవాలుగా భావించి వారిని గౌరవించి ప్రేమించాలి. పౌలు ఇక్కడ అతి సున్నితమైన అంశాన్ని జాగ్రత్తగా చర్చిస్తున్నాడు. పౌలు ఇక్కడ ఒక అత్యంత మౌలికమైన రోమను వ్యవస్థను యేసు ఆధీనంలోకి తీసుకొస్తున్నాడు. ఆయన దానిని తనకు తాను అర్పించుకునే ప్రేమతో పరిపాలిస్తాడు. ఆ విధంగా హెచ్చించబడిన మెస్సయ్య అప్పుడు అమలులో ఉన్న కుటుంబ వ్యవస్థను నేరుగా రద్దు చేయకుండా అది కొలస్సియలో నివాసముండే రోమన్ పౌరులు ఎవరూ గుర్తుపట్టలేనంతగా రూపాంతరం చెందాలని కోరుతున్నాడు. ఈ ఉత్తరం ముగింపులో ఈ విషయం మీరు స్పష్టంగా చూడవచ్చు. ప్రార్థన కోసం వారిని వేడుకున్న తరువాత పౌలు పై సూత్రాలను క్రైస్తవ బానిసలు యజమానులకు అన్వయింపచేస్తున్నాడు. ఈ ఉత్తరాన్ని తీసుకుని వెళ్ళి కొలస్సీయులకు చదివి వినిపించింది తుకీకు అని మనకు ఇక్కడ తెలుస్తున్నది. అతనితో పాటు కొలస్సీలోని ఫిలేమోను అనే క్రైస్తవుని దగ్గర గతంలో బానిసగా చేసిన ఒనేసిము అనే వ్యక్తి కూడా వెళ్ళాడు. పౌలు ఫిలేమోనుకు రాసిన మరొక ఉత్తరంలో ఒనేసిము తన యజమాని నుండి పారిపోయాడని తెలుస్తుంది. అది జైలులో వేసి కఠినంగా శిక్షించదగిన నేరం. కాని పౌలు ఒనేసిమును ఒక నమ్మకమైన ప్రియమైన సోదరునిలాగా ఆహ్వానించమని సంఘమంతటినీ కోరుతున్నాడు. ఫిలేమోనుకు రాసిన ఉత్తరంలో ఒనేసిమును ఒక దాసునిలాగా కాకుండా ఒక సోదరునిలాగా చేర్చుకోమని పౌలు అతణ్ణి కోరాడు. ఒక ఉత్తరాన్ని ఒక గంభీరమైన మాటలతో ముగించడం బాగుంటుంది కదూ. కాబట్టి కొలస్సీయులకు రాసిన ఈ ఉత్తరంలో పునరుద్ధానుడైన యేసు ప్రేమ, విడుదల ప్రసాదించే ఆయన పాలన మానవ ఉనికిలో ప్రతి భాగాన్ని తాకి దానిని మార్చి తీరుతుందని గ్రహించమని పౌలు మనల్ని కోరుతున్నాడు. మన శ్రమలు, రాజీపడమని ప్రేరేపించే శోధనలు, మన నైతిక స్వభావం, మన కుటుంబాల్లోని అధికార యంత్రాంగం అన్నింటినీ మనం పునఃపరిశీలన చేసుకుని రూపాంతరం చెందాలి. యేసు మరణం నుండి తిరిగి లేచినప్పుడే ఒక కొత్త సృష్టి ప్రారంభమయ్యింది అన్నట్టుగా మన ప్రస్తుత జీవితాలను గడపాలని పౌలు మనల్ని ఆహ్వానిస్తున్నాడు. కొలస్సీ పత్రిక మనకు బోధించే సత్యం ఇదే.